Srimatre నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. అందరూ అడుగుతున్నారు నవరాత్రి పూజ విధానము, అందుకని మీ అందరి కోసం ఇవాళ మంగళవారం కూడా కదా, అందరి కోసం ఇవాళ నేను నవరాత్రికి ఎలాగైతే చేసుకుంటానో పూజ అలా వీడియో చేశాను. అలాగా ఇవాళ వీడియో చేస్తాను అనేసి అన్నీ సెట్ చేసుకున్నా, నార్మల్గా చూపిస్తున్నాను మీకు. ఇంట్లో ఉన్న వాటితో సెట్ చేసుకున్నాను. అయితే అమ్మవారు నువ్వు వీడియో చేస్తున్నావు కదా, మరి నేను లేకుండా ప్రత్యేకత లేకుండా ఎలాగ, మరి మళ్ళీ లలితమ్మ చక్కగా ఇంటికి వచ్చేసారు. శ్రీరామ్ సమృద్ధి వాళ్ళు లలిత బుక్ పంపించారు కదండి, నేను ప్రమోట్ చేశాను కదా. అలాగే ఒక చెల్లి నా కోసం నవరాత్రులు అని చెప్పి నాకు లలితమ్మ బుక్ గిఫ్ట్ పంపించారండి. నవరాత్రి రాకముందే అమ్మ వచ్చేసారు చూడండి, వచ్చి కూర్చున్నారు ఇంకా అలా. అయితే నవరాత్రి పూజ విధానానికి వచ్చేసేటప్పటికి అమ్మవారి ఇప్పుడు పూజా గది ఉన్నవాళ్ళు సరే, పూజ గది లేని వాళ్ళు అమ్మవారికి పీట ఏర్పరచుకోవాలి. కలసం ఉన్నవాళ్ళు కలసం పెట్టుకొని చేసుకోవచ్చు, కలసం లేని వాళ్ళు నార్మల్గా ఫోటోకైనా చక్కగా చేసుకోవచ్చు. కొంచెం నియమ నిష్టలతో చేయాలంటే మాత్రం నేను చెప్పేవి ఫాలో అవ్వండి, నియమంగా చేసుకోవాలంటే మాత్రం తప్పకుండా చెప్పేవి ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం ఏంటంటే నార్మల్గా మాకు ఇట్లాగే పూజ గదిలో ఇలా అందరూ ఉంటారు కాబట్టి నేను ఇంకా ప్రత్యేకంగా పీఠం ఏం పెట్టను. రోజు అమ్మవారు మూలస్థానంలో కనకదుర్గ అమ్మవారు ఉంటారు కదా, ఆవిడ్ని కొంచెం సేపు మీ అందరికి వీడియో చేయడం కోసం అమ్మని కొంచెం పక్కకి పెట్టి ఈ 13 సంవత్సరాల నుంచి నేను ఏ ఫోటోకైతే చేస్తున్నానో ఆ ఫోటోనే పెట్టి నేను పీఠం మీద పెట్టి మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ ఫోటో పాతగా అయిపోయినా కూడా నేను ఎందుకు ఉంచానంటే అమ్మ ఈ 13 సంవత్సరాల నుంచి కంటికి రెప్పలా కాచుకుంటూ ఒక ధ్యానంలో అయినా ఎప్పుడైనా రకరకాల అమ్మవారి రూపాలు కనిపిస్తాయి కదా, ఈవిడ కూడా నాకు కనిపించేది ఒక రూపం. అందుకని అమ్మని నేను అస్సలు ఇంకే ఏదన్నా అంటే కొంచెం ఏమన్నా పాడైతే తీయాలనిపిస్తుంది, కానీ ఆవిడ మన సంతోషాలని కష్టాలని అన్నీ విన్నారు కదా, నేను తీయదలుచుకోలేదు. ఈవిడకే చేస్తాను ఆ ఫోటో బంతకాలం చక్కగా చూస్తూ ఉన్నట్టే అనిపిస్తుంది నాకు. అయితే నార్మల్గా మనం పీట పెట్టుకోవాలి, సపరేట్గా చేసేవాళ్ళైనా ఒకవేళ పూజ గదిలో చేసేవాళ్ళైనా ఇలా పీట పెట్టుకోవాలన్నమాట. నార్మల్గా ఇలా పీఠం ఏర్పాటు చేసేసుకొని ఫస్ట్ వినాయకుడి విగ్రహం ఉంటే వినాయకుడిని పెట్టుకోవాలి. ఒకవేళ వినాయకుడి విగ్రహం లేకపోతే చిన్న వినాయకుడి పసుపు వినాయకుడినైనా చేసి పెట్టేసుకోవాలి ఫస్ట్ తమలపాకేసి. ఆ తర్వాత గౌరీదేవి, మనకు పసుపుతో చేసేదే ప్రత్యేకం అన్నమాట. ఏదైనా పండగలకి ఏదైనా చేస్తే పసుపుతో చేసే వినాయకుడు కానీ గౌరీదేవి కానీ ముఖ్యం. అయితే పసుపు గౌరీదేవిని ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, నేను పొద్దున కుంకుమ పూజ చేశాను, అందుకే మీకు క్లారిటీగా అమ్మవారు కనిపించట్లేదు.
పసుపు గౌరీదేవిని చేసేసుకొని, అంటే ఆవు నెయ్యి కలిపిన పసుపు గౌరీదేవిని చేసుకోవాలి. ఎందుకు ఆవు నెయ్యితో చేసుకుంటే మనకి 9 రోజులు మనకి ఇట్లా ఇదవ్వకుండా, ఇట్లా పగుళ్ళు రాకుండా అమ్మవారు చక్కగా ఉంటారనమాట. నీటితో కలిపారంటే మీకు పగుళ్ళు వచ్చేస్తాయి. అందుకని ఆవు నెయ్యితో పరిశుభ్రంగా ఉండి కలుపుకోండి. తర్వాత వస్త్రం వేయండి. ఇప్పుడు నేను వేసా కదా, వస్త్రం వేయండి. వస్త్రం వేసేసి నేను బ్యాంగిల్స్ కూడా పెట్టాలి. ఇట్లా బ్యాంగిల్స్ పెట్టేసేయండి. ఒక 6 బ్యాంగిల్స్ పెట్టేసేసి ఆ బ్యాంగిల్స్ లోపు కుంకుమ పూజ పువ్వు పెట్టండి. కుంకుమ పూజ చేసుకోవడానికి వీలుగా ఒక ప్లేట్లో పెట్టుకోండి. చక్కగా తమలపాకులు ఇలా పెద్ద ప్లేట్ పెట్టేసుకొని దాంట్లో గౌరీదేవిని చేసి పెట్టేసుకొని చక్కగా ఇవన్నీ పెట్టేసుకోండి. గాజులు పెట్టేసేసి కుంకుమ పూజ చేసేసుకోండి. అలా ఇప్పుడు కలశం ఉంటే మాత్రం తప్పకుండా కలశంతో చేసుకుంటే ఇంక వాళ్ళ ప్రాసెస్ ఏంటనేది వాళ్ళు చేసుకుంటారు. అలా ఏం లేదు, మాకైతే కలశం అలవాటు లేదు, చెప్పాను కదా, మాకు కలశం అలవాటు లేనప్పుడు మేము నార్మల్గానే చేసేసుకుంటాము. ఇలాగా ఫోటో పెట్టేసేసి ముందు వినాయకుడికి పూజ చేసుకొని, మన కులదైవంకి పూజ చేసుకొని, ఇట్లా గౌరీదేవికి మనం ఏం చేయాలి అంటే రోజు అమ్మవారికి కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, గంధం వేసి పూజ అయిన తర్వాత అక్షింతలు వేయాలి. కుంకుమార్చన అంటే ఏ రోజు ఏ అలంకారం అయితే మనం చేస్తున్నామో ఆ రోజు అష్టోత్తరం చేసేటప్పుడు ఇక్కడ గౌరీదేవికి మనం కుంకుమార్చన చేసేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. ప్రతిరోజు అమ్మవారికి సాయంత్రం లలితా సహస్రనామం చదివేటప్పుడు మళ్ళీ కుంకుమార్చన చేసుకోవాలి. లాస్ట్ ఇయర్ నాకు ఇప్పుడు లలిత బుక్ పంపించారు కదా చెల్లి, తన పేరు లక్ష్మి అనమాట. తను నాకు పంపించారు. కనకదుర్గమ్మ వారు దసరా రోజు వచ్చారనమాట మా ఇంటికి. ఇక్కడ కనకదుర్గమ్మ వారు ఉన్నారు కదా, ఆవిడ దసరా రోజు వచ్చారు. ఆవిడని ఏంటంటే దినదిన వృద్ధి అన్నట్టు మనకి చేసే కొద్దీ ఆవిడ మనకి చూపిస్తూ ఉంటారు ఇలా ఇంప్రూవ్మెంట్. ఒక్కొక్కసారి ఒట్టి గౌరీదేవి, తర్వాత విగ్రహాలు ఒక్కొక్కళ్ళని కొనుక్కోవడం, ఒక్కొక్కసారి ఇదిగోండి ఇక్కడ 5 రూపీస్ కాయిన్లో వైష్ణోదేవి ఆలయంలో ఉన్న కాయిన్ని పెట్టేసుకుంటాను అక్కడ కుంకుమ పూజ చేసేటప్పుడు. అలా తర్వాత ఇప్పుడు ఈవిడ వచ్చారు కదా, ఈవిడిని కూడా అక్కడే ఉంచేసేసి కుంకుమ పూజ చేసుకోవాలనుకుంటున్నాను ఇవాళ. ఇదిగోండి మా బుజ్జి కామాక్షమ్మ వచ్చింది చక్కగా. ఆవిడ స్మైల్ తెలుస్తుందా మీకు, ఎంత చక్కటి స్మైల్ ఇస్తున్నారు. వచ్చిన తర్వాతకి ఇప్పటికీ ఆవిడ స్మైల్ పెంచుకున్నారు. అలా ఇంకా పొద్దున ఉదయం తప్పకుండా మనం ఆచారాలు ఏంటంటే ఉదయం తప్పకుండా ఈ 9 రోజులు తలస్నానం చెయ్యాలి. తప్పకుండా తలస్నానం చేసి నిష్టగా చేసేవాళ్ళు మాత్రం ఇవన్నీ ఫాలో అవ్వండి.
అమ్మవారికి తప్పకుండా తాంబూలం సమర్పించాలి. నేను ప్లేస్ లేక ఇక్కడ పెట్టాను తాంబూలం. అరటి పండ్లు పెట్టాలి, మెయిన్ ప్రిఫరెన్స్ అరటి పండ్లకి. అరటిపండు తాంబూలం పెట్టాలి. ప్రతిరోజు అమ్మవారికి మాల సమర్పించండి, ఎందుకంటే మాల కంపల్సరీ. నేను మీకు వీడియో కోసమే నేను సింపుల్గా చేసి చూపిస్తున్నాను. తర్వాత ఫస్ట్ రోజు నిమ్మకాయ దండ వేయండి. లాస్ట్ రోజు, లాస్ట్ దుర్గాష్టమి పండగ 2 రోజుల ముందు దుర్గాష్టమి వస్తుంది కదా, అప్పుడు మళ్ళీ నిమ్మకాయ దండ మార్చండి. అమ్మవారి దగ్గర ఎప్పుడు ఒక నిమ్మకాయ ఉంచండి. తర్వాత నిమ్మకాయ దీపాల విషయానికి వచ్చేస్తే, మీకు నిమ్మకాయ దీపాలు పెట్టాలి అని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా ఇంట్లో నవరాత్రుల్లో మాత్రం ఇంట్లో పెట్టుకోవచ్చు నిమ్మకాయ దీపాలు, ఇబ్బంది ఏం లేదు. నేను ఇన్ని సంవత్సరాల నుంచి నిమ్మకాయ దీపాలు పెడుతూనే ఉన్నా. ఈ నవరాత్రులు హెవీ డేస్ కాబట్టి చక్కగా పెట్టుకోవచ్చు, అమ్మవారికి చాలా ప్రీతికరము. అలా లేదు అంటే మాత్రం మీరు బయటకు వెళ్ళి గుళ్ళలో పెట్టుకోవచ్చు. ప్రతిరోజు ఎలా అంటే ప్రతిరోజు మనకి గుడికి వెళ్ళేలాగా చూసుకోండి వీలుని బట్టి. తర్వాత అమ్మవారికి ప్రసాదాలు నేను ఇవన్నీ కొంచెం నెక్స్ట్ వీక్ అప్లోడ్ చేసేసి నేను ఒక్కొక్కటి పెడుతూ ఉంటాను. ఏ రోజు ఏ అలంకారం, ఏం చదువుతాము ఏంటి అనేది నేను మళ్ళీ వేరే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటా. అమ్మవారికి 9 రోజులు ప్రసాదాలు చేయాలి కదా, ప్రతిరోజు ఒక్కొక్క ప్రసాదం చేసుకోవచ్చు. ఏంటంటే 9 రోజులు ఈ రోజు ఈ ప్రసాదమే చేయాలి, నెక్స్ట్ డే ఇది చేయాలి, అట్లేం కన్ఫ్యూజ్ అవ్వకండి. 9 రోజుల్లో అమ్మవారికి అటు ఇటు ఏది ఏ ప్రసాదం చేసినా కూడా అన్నీ అమ్మవారికే కాబట్టి ఏం ఇబ్బంది ఉండదు, చక్కగా చేసుకోవచ్చు. ఫస్ట్ రోజు తప్పకుండా కొబ్బరికాయ కొట్టండి, ఎందుకంటే పూజ ప్రారంభం చేస్తున్నాం కాబట్టి మనం కొబ్బరికాయ మనలోని అహంకారాన్ని తీసివేసేది కొబ్బరికాయ కాబట్టి కొబ్బరికాయని కొట్టి ఫస్ట్ రోజు స్టార్ట్ చేయండి. మళ్ళీ లాస్ట్ దసరా రోజు కొబ్బరికాయని కొట్టండి. తప్పకుండా బ్లౌజ్ పీసు, బ్యాంగిల్స్, తాంబూలం పెట్టండి అమ్మవారికి. విధానం ఏంటంటే, పూజా విధానం ఏంటంటే గణేషుకి సంబంధించి వినాయకుడికి సంబంధించిన అష్టోత్తరము అవసరం లేదు. శుక్లాంబరధరం అనేది చేసేసుకొని తర్వాత మీరు ఏ రోజు ఏ అలంకారం ఆ అష్టోత్తరం చేసుకోండి. అష్టకాలు ఉంటాయి కదా, అవి చదువుకోండి. కంపల్సరీ 2 పూటల పూజ తప్పకుండా చేయాలి. ఎక్కడికన్నా వెళ్ళినా ఏంటైనా కానీ తప్పకుండా చేయండి. నియమాలు వచ్చేసేసి నేను మళ్ళీ మీకు ఇంకో వీడియోలో చెప్తాను. ఇంకోటి, అమ్మవారికి ఇప్పుడు నిమ్మకాయ దండతో పాటు మనకి వస్త్రం కూడా వేస్తే మంచిది. అమ్మవారికి ఒక బ్లౌజ్ పీసు, ఒక జాకెట్ ముక్క పెట్టి గాజులు, మళ్ళీ డజన్ గాజులు పెట్టేసేసి పక్కకి ఉంచాలి తప్పకుండా. ఎందుకంటే ఆవిడని మనం ఆహ్వానిస్తున్నట్టు, ఇంటికి బ్లౌజ్ అవి ఇచ్చేసి మనం ఆహ్వానిస్తున్నట్టు.
అలా నిండుగా ఉండండి ఆ 9 రోజులు. మామూలు రోజులు ఎలా ఉన్నా సరే ఈ 9 రోజులు మాత్రం చక్కగా నిండుగా తయారవ్వండి. బొట్టు, గంధము, చేతి నిండా గాజులు, గోరింటాకు పెట్టుకోండి, కాళ్ళకి పసుపు రాసుకోండి. నిండుగా కనపడే వాళ్ళలాగా అమ్మవారే వాళ్ళ దగ్గర ఉన్నారేమో, అమ్మవారే లాగుంది ఈ అమ్మాయి అనుకునేంత బాగా రెడీ అవ్వండి చక్కగా. ఆవిడ చూసి ఇంకా సంతోషపడతారు మనల్ని. ఎన్ని పూజలు చేసినా ఏం చేసినా మనం మనసు ప్రశాంతంగా ఉండాలి. ప్రతిరోజు శ్రీమాత్రే నమః అనుకుంటానే ఉండండి. కుటుంబంలో ఎన్నో సమస్యలు, మనకి ఎన్నో పనులు ఉండొచ్చు. ప్రతి పూట ప్రతి క్షణం ఆవిడ్ని 9 రోజులు ధ్యానించండి. ఎలా అంటే శ్రీమాత్రే నమః, అమ్మ అమ్మ ఇదే ధ్యాస ఉండాలి తప్పించి వేరే ధ్యాస ఉండకూడదు మనిషికి. ఇదే విషయాలు ఆలోచిస్తూ ఉండాలి. మనం చేసే పూజ మనతో పాటు ఇంకొక నలుగురికి కూడా కలగాలి అని చేయాలి. ఏంటంటే మాతో పాటు మా చుట్టుపక్కల వాళ్ళు కూడా బాగుండాలని పూజ చేయండి. అది ఇంకొక 100 రెట్లు ఫలితం ఇస్తుంది. ఆ తల్లి సంతోషపడతారు. అది ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. ఏమన్నా వీడియోస్ ఏదన్నా కావాలి ఇలా చెప్పండి అంటే వీడియోస్ చేసి నాకు టైం కుదిరిన దాన్ని బట్టి తప్పకుండా వీడియోస్ చేస్తాను. అలా అన్నమాట. లలిత సహస్రనామం రాని వాళ్ళైనా అమ్మవారి ఆడియోస్ పెట్టేసుకోండి రోజు. ఎట్లా అంటే లలిత సహస్రనామం, అమ్మవారికి సంబంధించిన ఏ స్తోత్రాలైనా పెట్టుకుంటూ ఉండండి. మహిషాసుర మర్దిని స్తోత్రం ఇవన్నీ ఆవిడ వింటూనే ఉంటారు ఆనందంగా. మనం అది భావించాలన్నమాట, అవి ఇక్కడే ఉన్నారు, వింటున్నారు, అన్నీ చూస్తున్నారు అనే భావం తెచ్చుకోండి. లలిత సహస్రనామం మాత్రం తప్పకుండా రాని వాళ్ళు ఆడియో పెట్టైనా నేర్చుకోండి. చిన్నగా చదవడం ప్రారంభించండి నవరాత్రుల నుంచి. నవరాత్రి పూజ ఎటువంటి ఫలితాలను ఇస్తుందంటే ఆ తల్లి మణిద్వీపంలో స్థానం ఇస్తుంది. ఆ తల్లి గొడుగు కింద మనకి ఒక ప్లేస్ ఇస్తారు. ఆ పాదాల కిందకి చేర్చుకుంటారు. తప్పకుండా ఆవిడ పాదాల కిందకి వెళ్ళిపోతాము. దీంట్లో అసలు సందేహం అనేది లేదు. ఎటువంటి సమస్యలైనా ఆవిడ పూర్తిగా తీర్చేస్తారు. అందరూ తప్పకుండా నవరాత్రి పూజ చేయండి. నార్మల్గా చేసుకునే వాళ్ళు ఈ రకంగా చేసుకోవచ్చు. కలశాలు పెట్టే వాళ్ళకి ఆనవాయితీ ఉంటుంది కాబట్టి కలశాలు పెట్టుకొని చక్కగా చేసుకోవచ్చు. అదండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం అడగండి. కామెంట్ సెక్షన్ చూసి నేను రిప్లై ఇస్తాను. ఇదిగోండి లలితమ్మ వచ్చేసారు. ఈ లలితమ్మ బుక్లో కూడా చదవాలి, ఒక చెల్లి పంపించిందని చెప్పా కదా, మళ్ళీ చక్కగా వచ్చేసారు. చాలా సంతోషంగా ఉంది. మంగళవారం తల్లి మళ్ళీ ఇంటికి రావడం చాలా అద్భుతంగా ఉంది.
అదండి మరి. అమ్మవారికి ఏది స్తోత్రాలు చేసినా కూడా తప్పకుండా అయ్యవారికి సంబంధించి ఏదో ఒక స్తోత్రం చేయండి, అప్పుడే ఆవిడ సంతోషపడతారు. ఇంకా నియమాల గురించి నేను చెప్తాను మీకు మళ్ళీ ఇంకో వీడియోలో. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.